అందరికీ నమస్కారం. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం దత్తాయిపల్లి గ్రామంలో ఇక్కడ మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఈ గ్రామం సంబంధించి ఇక్కడ కరుణాకర్ గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఇక్కడ కరుణాకర్ గారు పోటీ చేస్తున్నారు. కరుణాకర్ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థిగా చదువుకున్నాడు. విద్యార్థి ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. తను ఇప్పుడు సర్పంచ్గా ఇక్కడ బరిలో ఉన్నారు. ఒకసారి మాట్లాడే. నమస్కారం కరుణ కరుణాకర్ గారు, ఎట్లా ఉంది ప్రచారం?
నమస్కారం. ప్రచారం చాలా మంచిగా ఉంది, అద్భుతంగా ఉంది. ప్రజలందరూ స్వాగతిస్తున్నారు, మంచిగా ఉంది ప్రచారం.
ఓకే, మీరు అంటే రాజకీయాలకు రావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
రాజకీయాల్లోకి రావాల్సిన ఆలోచన ఎందుకు వచ్చిందంటే, దత్ గతంలో నేను విద్యార్థి సంఘాలలో పనిచే పనిచేశాను, ప్రజా సంఘాలలో పనిచేశాను.
గట్టిగా
సో ప్రజల సమస్యలు పూర్తి స్థాయిలో నాకు తెలుసు. ప్రజల సమస్యలను గుర్తించడం, ఆ గుర్తించిన సమస్యలను పరిష్కరించే విధంగా ఏ విధంగా అయితే మనం పరిష్కరించగలుగుతాం అనేది ఆలోచన ధోరణి నుంచే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అంటే ఒక విద్యార్థి ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించారు.
అవును.
అదేవిధంగా ప్రస్తుతానికైతే ఇప్పుడు అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ మీ పాత్ర ఉన్నది.
అవును అవును
ఒక కళాకారుని కూడా మీ పాత్ర చాలా ఉన్నది. సమాజం సమాజం మార్పు కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఇక్కడ ఈ గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేద్దామని మీ మీరు అనుకుంటున్నారు?
అవును అవును. ఓకే, మీరన్నట్టుగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా బా పాల్గొన్నాను. నా మాట అయినా నా పాట అయినా ఉద్యమానికి నా కాంట్రిబ్యూషన్ సగటు ఒక తెలంగాణ ఉద్యమకారునిగా నేను ఉద్యమంలో పాల్గొన్నాను. అదేవిధంగా చదువుతున్న క్రమంలో విద్యార్థి యొక్క సమస్యలపైన విద్యార్థి సంఘాలలో పనిచేసి విద్యార్థి సమస్యలపైన పనిచేశాను. ఆ క్రమంలో ప్రజా సంఘాల ప్రజా సమస్యలతో ప్రజా సంఘాలలో పనిచేశాను. ఆ క్రమంలో వస్తూ ఉంటే గ్రామ ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించాలంటే మనం ఒక పాలసీ మేకింగ్లో ఉండాలి. ఒక గ్రామ సర్పంచ్గా ఉంటేనే గ్రామ గ్రామ ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించవచ్చు అనే ఒక లైన్ పైన మనం ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగించుకుంటూ దత్తాయపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను ప్రస్తుతం. ఈ నిర్ణయాన్ని ప్రజలు చాలా హృదయపూర్వకంగా స్వాగతించారు, పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారు. వాళ్ళ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మాకు ఉంటాయి, ఎల్లవేళలా వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళ యొక్క ఆశీస్సులతో ముందుకెళ్ళి గ్రామ అభివృద్ధిని నేను చేస్తానని మీకు మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా గ్రామంలో చాలా సమస్యలు ఉంటాయి.
అవును,
అంటే మీరు చూసిన సమస్యలు ఏం ఏం సమస్యలు ఉన్నాయి, వాటిని ఎట్లా పరిష్కరిస్తారు రేపు సర్పంచ్ అయిన తర్వాత?
ఓకే. ప్రధానంగా దత్తాయపల్లిలో ప్రధానంగా రెండు సమస్యలు చాలా కీలకమైన సమస్యలు, చాలా ప్రమాదకరమైన సమస్యలు. నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. అదేవిధంగా కోతుల బెడద చాలా ప్రమాదకరంగా ఉంది. సో నేను సర్పంచ్ అయిన తర్వాత దాదాపు మూడు నెలలు నాలుగు నెలల లోపు ఖచ్చితంగా నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒక్కసారో లేకపోతే ఎనిమిది నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో తప్పకుండా కోతులను పట్టించే ప్రయత్నం చేస్తాను. సో ప్రధానంగా ప్రజలు దత్తాయపల్లి గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు మొట్టమొదటి సమస్యలు ఇవి.
ఇప్పుడు ప్రధానంగా అయితే ప్రతి ఒక్కరికి మంచి తాగునీరు అవసరం.
అవును.
తాగునీరు కానీ డ్రైనేజీ సంబంధించి రోడ్ల సమస్యల పైన మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది?
మొట్టమొదటిగా నీటి సమస్యను పరిష్కరిస్తా, తర్వాత కోతులను పట్టిస్తా.
ఉమ్.
అదేవిధంగా నేను దాదాపు ప్రచారంలో భాగంగా దత్తాయపల్లి గ్రామంలో డోర్ టు డోర్ వెళ్ళడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా ప్రతి వార్డు తిరగడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని వార్డులకు డ్రైనేజీ వ్యవస్థ లేదు, కొన్ని వార్డులకు రోడ్లు లేవు, కొన్ని వార్డులకు పోల్స్ లేవు, స్ట్రీట్ పోల్స్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు.
ఉమ్. ఉమ్.
వీటన్నింటిని కూడా ఒకటి వెనుక ఒకటి వెనుక ఒకటి వెనుక అన్ని సమస్యలను పరిష్కరించుకుంటూ డ్రైనేజీ వ్యవస్థ నిర్మించుకుంటూ, సీసీ రోడ్లు వేసుకుంటూ, స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేసుకుంటూ ఈ విధంగా ముందుకెళ్ళి గ్రామాభివృద్ధిని చేసే ప్రయత్నంలో నేను ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
ఉమ్.
అదేవిధంగా దత్తాయపల్లికి ఒక ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
ఇట్లా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఉదాహరణకు కొన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను కృషి చేస్తాను.
ఉమ్. ఉమ్.
గతంలో అమాయకమైన ప్రజలకు సంక్షేమ పథ పథకాలపైన అవగాహన లేకపోవడం వల్ల కూడా
ఉమ్.
కొంత నష్టానికి ప్రజలు గురికావడం జరిగింది కొంతమంది వ్యక్తుల ద్వారా.
ఉమ్.
కాబట్టి అట్లాంటి ప్రమాదం, అట్లాంటి సమస్య లేకుండా నేను కృషి చేస్తాననే ఉద్దేశంతో నేను సర్పంచ్గా బరిలో ఉన్నాను.
అంటే గ్రామంలో ప్రధానంగా నిరుద్యోగ సమస్య ఉన్నది, దీన్ని ఎట్లా మీరు ఎదుర్కోబోతున్నారు?
నిరుద్యోగ సమస్య ఉంది. వాస్తవానికి పిల్లలకి కొంత పదో తరగతి చదివిన తర్వాత పై ఉన్నత చదువులు చదివే దిశగా చాలా తక్కువ పర్సెంట్ విద్యార్థులు వెళ్తున్నారు.
ఉమ్.
సో దాన్ని నేను ఇంకా వాళ్ళ యొక్క నైపుణ్యాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ రంగాలలో ఎవరెవరికి ప్రతిభ ఉంది, ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ రంగాల్లో ఉపాధి ఏ రకంగా మనం నిర్ కల్పించవచ్చు అనే దిశగా నేను వాళ్ళను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నం చేస్తాను.
ఓకే.
అంటే ఒక గ్రామ స్థాయిలో సర్పంచ్ చేయాల్సిన పనులు దాదాపు వంద శాతం సంపూర్ణంగా చేయకపోయినా ఇప్పటి వరకు కాలేదు, కానీ ఖచ్చితంగా ఒక ఎనభై శాతం పక్కా చేయగలగనే నమ్మకం అయితే నాకున్నది.
ఉమ్. ఉమ్.
ఈ ఒక్క అవకాశం వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో కత్తెర గుర్తుపైన ఓటు వేసి నన్ను గెలిపిస్తారని పూర్తి స్థాయిలో నేను విశ్వసిస్తున్నాను.
ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఈ మొదటి వంద రోజుల్లో ఏం చేస్తారు ఫస్ట్?
నీళ్లు బోర్లు వేయిస్తాను.
ఉమ్.
నీటి సమస్యను పక్కాగా పక్కాగా ప్రణాళికగా నీటి సమస్యను పరిష్కరించే దిశగానే నా మొట్టమొదటి కార్యక్రమం నీటి సమస్యను పరిష్కరించడమే.
ఉమ్. ఇప్పుడు సర్పంచ్ అనేది మీరు అంటే ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారా లేకపోతే సేవా కోణంలో చూస్తున్నారా?
వందకు వంద శాతం సర్వీస్ ఓరియంటెడే, ప్రజాసేవ దృక్పథంతో నేను చూస్తున్నాను.
అంటే ప్రస్తుతం అంటే ఇప్పుడైతే రాజకీయం అంటేనే ఒక వ్యాపారం లాగా మారిపోయిన పరిస్థితులలో మీరు ఒక ఒక విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చినటువంటి, చదువుకున్నటువంటి నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా మీరు ఎట్లా చూస్తారు మీరు?
గ్రామ స్థాయిలో ఒక సర్పంచి హోదాలో ఖచ్చితంగా నేను ప్రజా సంక్షేమం కోసమే, ప్రజాసేవ కోసమే పనిచేస్తాను. రాజకీయాలకు, కులాలకు అతీతంగానే నేను పనిచేస్తాను. ఖచ్చితంగా ప్రజాసేవ కోసం మాత్రమే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
అంటే ఇ- ఇతర అభ్యర్థుల కంటే మీకు అంటే అంటే మీరు ప్రత్యేకత ఏమున్నది అసలు?
మిగతా అభ్యర్థుల కంటే ప్రత్యేకత ఏమంటే, నేను యూనివర్సిటీ స్థాయిలో నేను చదువుకున్నాను, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేశాను, విద్యార్థి సంఘాలలో పనిచేశాను. నాకు ప్రజా సమస్యలపైన పూర్తి అవగాహన ఉంది. వారు గత ఐదు సంవత్సరాల్లో ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అంతకంటే ముందు నుంచే మనం ప్రజలలో ఉన్నాం, ప్రజల సమస్యలపైన మాట్లాడినాం. అతను మాట్లాడలేని, అవతల వాళ్ళు మాట్లాడలేని టైంలోనే మనం ప్రజల సమస్యలపైన మాట్లాడినాం, విద్యార్థుల సమస్యలపైన మాట్లాడినాం. కాబట్టి నిత్యం మనం ప్రజలకు ప్రజలకు అందుబాటులో ఉన్నాం. కాబట్టి ఇలా చాలా తనకు అవతలి వాళ్ళకు మనకు ఉన్న ప్రత్యేకత అది.
అదే ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రచారం జరుగుతూ ఉన్నది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేయలేదు, గ్యారెంటీలు అన్నీ కూడా ఇప్పటికీ ఏ హామీ కూడా అమలు కాలేదని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను ఒకటి విషయం అన్న, నేనేం చెప్తున్నానంటే దాదాపు గత పది సంవత్సరాల నుంచి ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి ప్రకటించిన ప్రభుత్వం, మీరు నేరుగా ఒక జర్నలిస్ట్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా, సామాజిక కార్యకర్తగా సాధారణ ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగితే మీకు సమాధానం దొరుకుతుంది. ఏ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు. ఉదాహరణకు నేను మా గ్రామాన్నే తీసుకుంటా. మా దత్తాయపల్లి గ్రామంలో గత పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ప్రకటించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి లేదు. కానీ ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇప్పుడు మీరు వెళ్ళి సర్వే చేసుకున్నా కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇరవై ఐదు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. అందులో కొంతమంది పూర్తయి ఇళ్ళ ఇళ్లను ఇళ్లకు వెళ్ళడం జరిగింది. ఇంకా కొంతమంది ఆ పూర్తయి పూర్తికి దగ్గర ఇల్లు నిర్మాణం పూర్తయ్యే దిశ దశలో ఉన్నాయి. అదే విధంగా నిన్న ఎమ్మెల్యే గారు దత్తాయపల్లి గ్రామానికి వచ్చి ప్రకటించారు, దాదాపు ముప్పై నుంచి నలభై ఇండ్లు రెండో విడత కింద మంజూరు చేస్తున్నారు. అదే విధంగా గత పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా ప్రకటించలేదు, ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు. ఉన్న రేషన్ కార్డులో పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లలను కూడా అడిషన్ చేసుకున్న యాడ్ చేసుకునే అవకాశం కూడా కల్పించలేదు. ఇప్పుడు రేషన్ కార్డు అనేది ఒక మనిషికి గుండెకాయ ఏ రకంగా ఉంటుందో రేషన్ కార్డు అనేది కూడా ప్రజలకు అంత అవసరం. ఎందుకంటే నువ్వు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా నిన్ను రేషన్ కార్డు చుట్టూ మాత్రమే తిరుగుతుంటాయి కాబట్టి అట్లాంటి రేషన్ కార్డును ప్రభుత్వం ప్రకటించింది. ఇది కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రకటించింది. ఇండ్లు కూడా, ఇందిరమ్మ ఇండ్లు కూడా రాజకీయ పార్టీలకు కానీ కులాలకు మతాలకు అతీతంగా కానీ ఇందిరమ్మ ఇల్లు ప్రకటించింది. ఇలా నువ్వు దత్తాపల్లిలో చూస్తే టీఆర్ఎస్ లో పనిచేసిన కార్యకర్తలు కూడా నిరుపేదలు కాబట్టి అర్హుల అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, రేషన్ కార్డులు ఇచ్చింది, ఉచిత కరెంట్ ఇచ్చింది, ఆ ఫ్రీ బస్ ఇచ్చింది. ఇట్లా రకరకాల చెప్పుకుంటూ పోతే ఇట్లా ప్రజా సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం సంపూర్ణంగా పనిచేస్తుంది. అన్ని పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పనిచేస్తుంది ఈ ప్రజాప్రభుత్వం.
ప్రస్తుతానికి గ్రామం అంటేనే రైతుతోని ముడిపడి ఉంటుంది.
అవును.
రైతుల సమస్యలు ఏ రకంగా పరిష్కరిస్తారు? ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులకు ఏ రకంగా న్యాయం చేయాలని చెప్పేసి ఆ ప్రతిపక్ష పార్టీల వాళ్ళైతే అంటున్న పరిస్థితి ఉన్నది. మరి మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
రైతులు పండించే పంటకు పంటకు కనీస మద్దతు ధర విషయం కానీ, ఐకేపీ సెంటర్లో ఏదైతే ధాన్యం కొనుగోలు చేసినప్పుడు వాళ్లకు ఆ కొనుగోలు చేసిన ప్రభుత్వం కొనుగోలు చేసిన ఆ ధాన్యానికి ఆ డబ్బు త్వరగా రావడం కానీ, అదేవిధంగా కొంతమంది రైతులకు రైతు బంధు రాకపోవడము, అదేవిధంగా పిఎం కిసాన్ డబ్బులు రాకపోవడం, ఇట్లాంటి సమస్యలు రైతులే చాలా ఉన్నాయి. పంట నష్టం అని అనేక వాతావరణం కానీ పర్యావరణం వల్ల కానీ పంట నష్టం జరుగుతుంది. పంట నష్ట పరిహారం చెల్లించే విధంగా కానీ రైతులకు ఎల్లవేళలాగా అండగా ఉంటాయి. ఎందుకంటే ఈ దేశానికి అండగా నిలబడుతుంది రైతులు. కాబట్టి ఈ రైతులకు ప్రతి ఒక్క పౌరుడు కూడా పార్టీలకు అతీతంగానైనా నిలబడాల్సిందే, కల రైతులను కాపాడుకోవాల్సిందే. అది
చివరిగా అంటే ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలకు కానీ యువతకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
దత్తాయపల్లి గ్రామ ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, నేను మీ జేరిపోతుల కరుణాకర్, నేను దత్తాయపల్లి గ్రామ సర్పంచ్గా పోటీలో ఉన్నాను. నాకు కత్తెర గుర్తుకు ఓటు వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. నేను ప్రజల కోసమే, మీకోసమే వస్తున్నాను, మీతోనే ఉంటాను, మీకోసమే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఒక బాధ్యత తీసుకొని నన్ను సర్పంచ్గా గెలిపించాలి. నన్ను సర్పంచ్గా గెలిపించడం అంటే మీరు సర్పంచ్గా గెలిచినట్టే, మీరు ఈ గెలుపులో భాగం మీదే గెలుపు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా కత్తెర గుర్తుపైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఏదైతే ప్రజా పబ్లిక్ సర్వీస్ ఓరియంటెడ్గానే ఈ నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఈ నిర్ణయాన్ని మీరు పూర్తి స్థాయిలో గౌరవించి, స్వాగతించి, నన్ను దీవించి తప్పకుండా గెలిపిస్తారనే ఒక విశ్వాసం అయితే నాకుంది. అందరి ఆశీర్వాదాలు నా పైన ఉంటాయని తెలియజేస్తున్నాను. Thank you.
Okay, ధన్యవాదాలు కరుణాకర్ గారు.
Thank you అండి.
దత్తాయిపల్లి గ్రామ ప్రజలకు కూడా REPUBLIC MEDIA నుంచి మా విజ్ఞప్తి ఏంటంటే, మనము చూస్తూ ఉన్నాం రెగ్యులర్గా రాజకీయం అంటే ఈరోజు వ్యాపారం అయిపోయింది. చదువు చదువుకున్నా చదువు లేకపోయినా కూడా ఈరోజు దాన్ని వ్యాపారంగా మలుచుకునే పరిస్థితి కనబడ్డాయి. అట్లాంటి సందర్భం నుంచి ప్రతి యువత కూడా ఈరోజు రాజకీయాలకు రావాలి. అదేవిధంగా చదువుకున్న యువత ప్రస్తుతానికి రాజకీయాలకు రావాలి. రాజ యువత చదువుకున్న వాళ్ళంతా కూడా బీటెక్లు ఆ రూట్లోకి వెళ్తున్నారు, కానీ రాజకీయాలకు వచ్చి దేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి రిపబ్లిక్ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా చదువుకున్నటువంటి యువకుడు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని మొత్తము విద్యార్థి ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి మేధావి మన కరుణాకర్ గారిని కరుణాకర్ గారిని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సహకరించాలని చెప్పేసి ఈ గ్రామ ప్రజలకు కూడా రిపబ్లిక్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. ధన్యవాదాలు.